రెడీ, ఒక పాట పాడమ్మా.
ఇంట్లోనే పాడాలి.
పిల్లలే వేసే.
మంగళవారం రా మంచి దినం రా, మంగళవారం రా మంచి దినం రా, ఆ శుక్రవారం రా సూర్యగానం రా, ఆ శుక్రవారం రో సూర్యగానం రా, శుక్రవారం రా సూర్యగానం రా, శుక్రవారం రా సూర్యగానం రా, మంగళవారం రో మంచి దినం రా, మంగళవారం రా మంచి దినం రా, మంగళవారం రా మంచి దినం రా, మంగళవారం రా మంచి దినం రా, ఆ నిన్ను చూసేమో నీళ్ళకొత్తినిరా, ఆ నిన్ను చూసేమో నీళ్ళకొత్తినిరా, నిన్ను చూసేమో నీళ్ళకొత్తినిరా, నిన్ను చూసేమో నీళ్ళకొత్తినిరా, నీళ్ళు లేవాయే నువ్వు లేవాయే, ఆ నీళ్ళు లేవాయే నువ్వు లేవాయే, నీళ్ళు లేవాయే నువ్వు లేవాయే, నీళ్ళు లేవాయే నువ్వు లేవాయే, ఎత్తుగడ్డలు నేనెక్కి సూతినిరా, ఆ ఎత్తుగడ్డలు నేనెక్కి సూతినిరా, ఎత్తుగడ్డలు నేనెక్కి సూతినిరా, ఎత్తుగడ్డలు నేనెక్కి సూతినిరా, ఎక్కలేనిదో నాకు దుఃఖం వచ్చనురా, ఎక్కలేనిదో దుఃఖం వచ్చనురా, ఎక్కలేనిదో దుఃఖం వచ్చనురా, ఎక్కలేనిదో దుఃఖం వచ్చనురా, నా కంటి నీరేమో అక్కడ వరింజనురా, కంటి నీరేమో అక్కడ వరింజనురా, కంటి నీరేమో కడవరింజనురా, కంటి నీరేమో కడవరింజనురా, కడవరింజనురా కాలు వందెనురా, కడవరింజనురా కాలు వందెనురా, కడవరింజనురా కాలు వందెనురా, కడవరింజనురా కాలు వందెనురా, నిమ్మ తోటేమో నిలిచి పారెనురా, నిమ్మ తోటేమో నిలిచి పారెనురా, నిమ్మ తోటేమో నిలిచి పారెనురా, నిమ్మ తోటేమో నిలిచి పారెనురా, అజ్జామ తోటేమో అజ్జాము బారెనురా, అజ్జామ తోటేమో అజ్జాము బారెనురా.
అంతేనమ్మా? ఇది పాట ఏం పాట ఈ పాట?
ఈ పాట నీళ్ళ
కానీ అన్ని పాటలు కానీ పాట బాగా పాడింది, ఎందుకంటే ఆ రాగం కానీ ఆ వాయిస్ కానీ బాగా వచ్చింది. ఇలా పాడాలి ఆ పాట పాడితే, ఆ స్లో కాకుండా ఇట్లా రాగం ఉండాలి, ఇట్లా గొంతు ఉంటే ఆడియన్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు నిన్ను, పాట వింటారు. నువ్వు స్లోగా పాడి నేను నోట్లోకి వెళ్ళి మాట రాకపోయింది అనుకో, ఆడియన్స్కి ఏం అర్థం వచ్చింది అక్కడ అర్థం కాదు కదా. ఈ పాట అర్థం అర్థమైందో చెప్పి అక్కడ.
అర్థం చెప్పనా? ఒక ఆయనను ఒక ఆమె లవ్ చేసిందట.
లవ్ చేస్తే నీళ్ళకు రమ్మన్నాడట.
ఆ.
పలానా గా- అక్కడ ఉంటా బావి కాడ నీళ్ళకు రా అన్నాడట. నీళ్ళకు రమ్మని తప్పించుకొని పోయిండు. తప్పించుకొని పోతే ఆయన ఇవాళ మంచి రోజు మంగళవారం, శుక్రవారం సూర్యగానం, ఆ మంగళవారం నాడు నువ్వు రా కంటే కడవ పట్టుకొని పోతాంది మాట నమ్మి.
ఆ.
కడవ పట్టుకొని పోయే వరకు ఎక్కడ చూసినా లేడు రమ్మన్న ఆయన.
అబ్బా.
లేకపోయే వరకు ఎత్తుగడ్డలు చూసింది, ఎత్తు ఎక్కింది. ఎత్తుగడ్డలు ఎక్కి ఇక ఎత్తుగడ్డలు చూసే వరకు ఎక్కలేని దుఃఖం వస్తుంది. లేకపోయే వరకు ఆ క- కడవాడ పెట్టింది, ఏడ్చింది.
ఉమ్. ఉమ్.
ఏడ్చే వరకు ఈ కంటి నీరు కడవ రిండింది.
అబ్బా.
జా నిమ్మ తోట నిలిచి పారింది, జామ తోట జాము బారింది, ఉల్లి తోట ఊకే బారింది.
ఆ. ఆ. ఊరిని అమ్మ.
ఇక లేడు. ఇక ఇక ఏడిసింది ఏడిసింది, అన్ని బారిచ్చింది, కంటి నీరుతో అన్ని కడవ రించి రింపింది.
ఆ.
ఇక వస్తుంది. ఇక ఇంకేం చేస్తుంది ఇక?
ఆ.
ఉం. అర్థం అది.
అబ్బో. పెద్ద అర్థం ఉంది కదా దీని కథ. Thank you, thank you, thank you అమ్మా. ఇటువంటి పాటలు ఇంకా నువ్వు జనాభాకి ఇవ్వాలి, నిన్ను ఖచ్చితంగా ఆదరిస్తారు, సరేనా?